V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జై శ్రీరామ్. మరి ఈరోజు అయోధ్యలో బ్రహ్మాండంగా కనులు విందు జరిగేలాగా బాలరాముడి విగ్రహానికి ప్రతిష్ట కార్యక్రమం ప్రతిష్టగా జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మన ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా భారతదేశమే కాదు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా, హిందువులే కాదు అన్య మతస్థులు కూడా ఈ అయోధ్య రామ మందిర నిర్మాణంతో పాటు ఈ విగ్రహ ప్రతిష్ట కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రోజు రానే వచ్చింది. ఈ రోజే బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందులో సందర్భంగా ఈ రోజున మన తెనాలిలో సూర్య శిల్పశాల దగ్గర బ్రహ్మాండంగా ఎలా అయితే అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందో అదే విధంగా ఉండేలాగా సేమ్ అదే దేవాలయం ఎలా అయితే రూపకల్పన చేశారో అదే విధంగా ఆ నమూనాని ఒక దాన్ని తయారు చేసి సూర్యశిల్ప శిల్పులు కాటూరు వెంకటేశ్వరరావు గారు, ఆయన కుమారుడు కాటూరు రవిచంద్ర, అలాగే కాటూరి శ్రీహర్ష, వీళ్ళు ముగ్గురు కలిసి తయారు చేసినటువంటి విగ్రహం అంటే నమూనా, గుడి నమూనా ఇక్కడ ఉంచారు. దీన్ని అనేక మంది దారిన వెళ్తున్నటువంటి భక్తులందరూ వచ్చి చూసి దర్శించి నమస్కరించుకొని వీళ్ళు ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా మరి ఈ రోజున ఇక్కడే శిల్పులు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడతారో, దాన్ని ఏ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేశారో, ఎందుకు ఏర్పాటు చేశారో వాళ్ళ మాటల్లో నేను.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन। रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजनी पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। हे मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम जय जय राम, मंगल भवन अमंगल हारी, सिया राम सिया राम द्रवहु सुदशरथ अजर बिहारी, सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन।
अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। है मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी।
భారతీయులందరూ ఆసక్తిగా కరంగా ఎదురు చూస్తున్న రోజున ఈ రోజు వచ్చింది. మరి వందల సంవత్సరాలుగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం మనం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. ఈ రోజున ఆలయం మరి ఎంతో వైభవంగా మరి రూపుదిద్దుకొని ఈ రోజున ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున బాలరాముడి మరి విగ్రహాన్ని కూడా మరి ప్రతిష్ట జరిగింది. ఈ సందర్భంగా మా సూర్య శిల్పశాల ముందు మరి అయోధ్య రామ మందిరాన్ని పోలిన నమూనాన్ని మరి ఫైబర్ గ్లాస్లో తయారు చేసి సేమ్ అలాంటి నమూనాన్ని అక్కడ రామ మందిరం ఎలా మరి నిర్మించారో అలాంటి నమూనానే త్రీ డీ టెక్నాలజీ ఉపయోగించి తయారు చేశాం. ఇది మరి తెనాలి ప్రజల సందర్శనార్థం ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఎంతోమంది భక్తులు వచ్చి తిలకించి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మన మరి ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదని భావించాలి. ఎందుకంటే ఎంతోమంది రామ మందిరం కోసం, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కోసం ప్రాణత్యాగం కూడా చేశారు. అలాంటి రోజు సుదినం మరి మనం మనం ఈ తరం వాళ్ళు చూ చూసాం. ఇది మనం అందరం అదృష్టంగా భావించాలి. ఈ త్రీ డీ టెక్నాలజీ తయారు చేసిన మరి ఈ నమూనా తయారు చేయడానికి మరి త్రీ డీ టెక్నాలజీ ఉపయోగించి వారం రోజుల్లో తయారు చేయడం జరిగింది. ఈ రోజున ఎంతోమంది భక్తులు వచ్చి దీన్ని తిలకించి ఆనందం వ్యక్తం చేస్తుంటే మేము ఏర్పాటు చేసినందుకు మేము ఎంతో గర్వంగా సంతోషంగా భావిస్తున్నాం.
అయోధ్యలోని అయోధ్య టెంపుల్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ సందర్భంగా మేము కూడా మా సూర్య శిల్పశాల ముందు అయోధ్య రెప్లికాని టూ ఫీట్ సైజులో త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీని యూస్ చేసి, ఫ్యూజ్డ్ డిపాజిట్ మోడలింగ్ అనే టెక్నాలజీని యూస్ చేసి ఈ మినియేచర్ని తయారు చేయడం జరిగింది. ఈ మినియేచర్ని మా సూర్య శిల్పశాల ముందు ప్రదర్శించి అందరి భక్తులకు కనువిందుగా ప్రదర్శించడం జరిగింది. ఎక్కడో ఉన్న అయోధ్యని అయోధ్య వెళ్ళి చూడక్కర్లేదు, మా సూర్య శిల్పశాల ముందే ఈ మినియేచర్ విగ్రహాన్ని చూసి అయోధ్య రూప రూపకల్పన ఎలా జరిగిందో, దాని స్ట్రక్చర్ ఎలా జరిగిందో, దాని ఫౌండేషన్ ఎలా జరిగిందో, దాని ఇన్నర్ స్ట్రక్చర్స్ ఎలా ఉన్నాయో అన్నీ మనం చూసి మనం మన కళ్ళను కనువిందు చేసుకోవచ్చు.